రాష్ట్రంలోని ప్రభుత్వ యూనివర్సిటీలలో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని Telangana all university teachers association అధ్యక్షులు ప్రొఫెసర్ జి మల్లేశం డిమాండ్ చేశారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ మల్లేశం మాట్లాడుతూ ఉద్యోగ పదవి విరమణ వయోపరిమితి వయస్సును 65 సంవత్సరాలకు పెంచడం, ఆర్ఎస్పీ పెండింగ్ బకాయిల చెల్లింపుల విషయము, అన్ని యూనివర్సిటీలలో విషయము, అన్ని యూనివర్సిటీలలో ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్, యూనివర్సిటీ ఉద్యోగులందరికీ హెల్త్ కార్డు ప్రయోజనాలు అందజేయాలని, వివిధ విశ్వవిద్యాలయాల సమస్యలు, తెలంగాణ విశ్వవిద్యాలయాల్లో పెండింగ్లో ఉన్న సిఏఎస్ ప్రమోషన్లు, ఓయూ, సిపిఎస్, ఓపీఎస్ సూచించబడ్డాయి. అన్ని సమస్యలకు అత్యవసరంగా పరిష్కరించాలని కోరారు. ఈ విషయమై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒటౌటా అధ్యక్షులు ప్రొఫెసర్ మల్లేశం, ప్రొఫెసర్ సిహెచ్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ చలమల్ల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షుడు professor Saraswatamma, professor Mangu, doctor Vanaja Uday, professor Saida Naik, professor Madhavi Kumari తదితరులు పాల్గొన్నారు.